మామూలుగా లేదు. ఈసారి బొమ్మ బ్లాక్ బస్టర్ ఆల్రెడీ చూస్తున్నారు కదా. టిఎస్పీకే అంటేనే పవర్ పవర్. ఈ మూవీలో ఖచ్చితంగా కనిపిస్తుంది. నేనైతే సినిమా అంతా కళ్ళకే ఫ్లాట్ అయిపోయాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి చూడండి. పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నాను. అసలు ఇంత హ్యాండిల్ ఎలా చేశాడో నాకు అర్థం కావట్లేదు. ఒక పక్క గవర్నమెంట్ చూస్తున్నాడు, ఒక పక్క జనాన్ని చూస్తున్నాడు, ఒక పక్క మూవీ తీశాడు. నేనైతే ఈ రోజు నిద్రపోను. సూపర్ అంటే సూపర్ ఉంది.
మామూలు సినిమా. ముందుగా హరహర మహాదేవ్, ఓం నమ శివాయ. చాలా బాగుంది. ఈ సినిమాలో కోహినూర్ డైమండ్ కోసం సినిమా. హరిహర వీరమల్లు కోహినూర్ డైమండ్ మా పవన్ కళ్యాణ్ బాబు. మామూలు సినిమా. అక్కడ మల్లు ఇక్కడ మల్లు, హరిహర వీరమల్లు మామూలు సినిమా. నన్ను బిగ్ బాస్ కి ఎవడు తీసుకోవలేడు. హరిహర వీరమల్లు సినిమా ఎవడు తీయలేడు. మ్యారేజ్ ని అంటారు తెలుగులో కళ్యాణం. హరిహర వీరమల్లు ఉండు మా పవన్ కళ్యాణం. సినిమా చెప్తున్నా, చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ సార్ చెప్తున్నా, పార్ట్ టూ ఉంది. బాహుబలి వన్, బాహుబలి టూ ఎలాగనో హరిహర వీరమల్లు టూ అలాగా చెప్తున్నా. ఈ ఒక్క రోజు చెప్తున్నా, ఐదు వేల కోట్లు క్రాస్ కావచ్చు. చెప్తున్నా, పదివేల కోట్లు పక్కా. మామూలు సినిమా. జ్యోతి కృష్ణ గారు సూపర్ సినిమా తీశారు. ప్రతి ఒక్క హిందువు సినిమా చూడాలి, ప్రతి ఒక్క పిల్లలు చూడాలి. వేరే లెవెల్ సినిమా. ముందే చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. నన్ను బిగ్ బాస్ కు తీసుకోవారు సినిమా తీయలేదు. Bye bye Nagarjuna sir, bye. గొంతు పోయింది.